V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ చేబిఎం కిరణ్ కుమార్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
అఖండ ఐశ్వర్యమస్తు, అష్టలక్ష్మి ప్రాప్తిరస్తు.
ధన్యవాదాలండి. అయితే ఈ మధ్య కాలంలో మనం సెలబ్రిటీ వివాహం జరిగిన తర్వాత ఒక వివాహ అంటే విధానం అనేది కొత్తగా ఉందేమో అని చెప్పి మనం వినడం జరిగింది. సమంత గారి వివాహం, రెండవ వివాహం తర్వాత భూతశుద్ధి వివాహం అని చెప్పి ఈ వివాహ విధానం అనేది ఇప్పుడే కొత్తగా వచ్చిందేమో అని చెప్పి మనం వింటూ ఉన్నాం. అంటే ఈ ప్రక్రియ పేరు విన్నప్పుడే ఇదంతా ఏదో తాంత్రికంగా అక్కడ జరిగిన విధానం అంతా కూడా ఇది వేరే ప్రాసెస్ ఏమో అన్నట్లుగా అనుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. దాని గురించి ఎంతో మంది వివరణ ఇచ్చారు. అసలు ఏంటి ఈ భూతశుద్ధి వివాహం అంటే ఏంటి? ఇది పురాణాల్లో చేసుకున్నట్టుగా ఏమైనా విధానాలు మనకు ఆధారాలు ఉన్నాయా? వాటి గురించి వివరణ ఇవ్వండి.
తప్పకుండా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకేంటంటే ఈ ఈ యొక్క వివాహం అనేది ఉందా మనకి అంటే సైంటిఫిక్ ఉన్నది వివాహం.
సైంటిఫిక్
సైంటిఫిక్గా కూడా ఈ వివాహం ఉంది, పురాణంలో కూడా ఈ వివాహం ఉంది. సరే, పురాణంలో వివాహం ఉన్నటువంటి ఆ ఒక పేరుని మీకు లాస్ట్లో రివీల్ చేస్తాను. అప్పుడు లాస్ట్ దాకా వెయిట్ చేద్దాం మన వాళ్ళు కూడా కొద్దిగా క్యూరియాసిటీతో వెయిట్ చేస్తారు మనకి, ఎందుకంటే వీడియో పూర్తిగా చూడడానికి అవకాశం ఉంటుంది. అంటే ఒకటి ఏంటంటే పంచభూతాత్మికమైనటువంటి సిద్ధితో చేసుకునేది, అంటే పంచభూతాలను అడాప్ట్ చేసుకుంటారు ఫస్ట్. అంటే వాళ్ళ స్వాధీనంలోకి వెళ్ళడము, స్వాధీనం చేసుకోవడము, రెండు అంటే కాలము, అగ్ని, భూమి, ఆకాశము, వాయువు, నీరు, ఈ ఐదు తత్వంతో వాళ్ళు చేసినటువంటి పూజ. అంటే ఇది ఒక యోగా ప్రక్రియ. అంటే వాసు వాసుదేవ గురుగారిది మనకున్నటువంటి ఈషా ఫౌండేషన్ మనకున్నటువంటి దాంట్లో కోయంబత్తూరులో అక్కడ లింగ భైరవి దేవస్థానం, అది పంచభూతాత్మికమైనది. అంటే మనకి ఐదు శివలింగాలు ఉన్నాయి మనకి, అరుణలింగము, వాయులింగము, భూతలింగము అని కా మన కాళహస్తిలోను, తర్వాత మనకి అరుణాచలము, తర్వాత మనకి చిదంబరము, ఇలాంటి ఐదు మనకు ఉన్నటువంటి ఐదు పంచభూత లింగాల్లో ఒక ఒక అన్నిటి కలిపినటువంటిది.
అగ్నిలింగం.
అక్కడ ఎలాగంటే ఒక్కొక్క దగ్గర ఒక వాతావరణం, ఐదు లింగాలటువంటి వాతావరణాన్ని ఇక్కడ లింగ భైరవులు పెట్టారు.
అవును.
అంటే అటువంటి వాతావరణం తీసుకొచ్చారు.
అంటే ఇక్కడ ఉన్నది స్త్రీ శక్తి కాదా? అంటే అమ్మవారి రూపం కాదా?
లింగ భైరవి రెండు అంటే ఇక్కడ వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు.
భైరవి.
అంటే ఒకళ్ళని వదిలి ఒకళ్ళు లేనటువంటిది, ఒకళ్ళతో ఒకళ్ళు ఉన్నటువంటిది, ఒకళ్ళు ఇద్దరు కాక ఒకరుగా ఉన్నటువంటిది ఆ తత్వం అది.
ఓకే అండి.
అక్కడ ఆ లింగ భైరవి స్థానమే అమ్మకి అయ్యకి ఇద్దరికి కనపడినటువంటి, ఇద్దరు కలిసినటువంటి శుభస్థానం అది. అందుకే అంటున్నా పంచభూతాలలో ఉన్నటువంటి సమస్తమైన దాన్ని అక్కడ నిక్షిప్తం చేసి, అంటే ఆ రకమైనటువంటి ఒక యోగా ద్వారా, ఒక రకమైనటువంటి మంత్రాల ద్వారా, ఒక రకమైనటువంటి ఉచ్చారణ ద్వారా, ఒక ప్రక్రియ ద్వారా, అంటే రకంగా భూత ప్రక్రియ అంటారు. అంటే పంచభూతాల్ని మనలో అంటే ఒక కొన్ని మంత్రాలు ఉంటాయి, కొన్ని దానికి కొన్ని రకమైనటువంటి తంత్ర బీజాక్షరాలు ఉంటాయి, వాటితో కూడా చేసినటువంటి విషయం ఉంది ఖచ్చితంగా అది.
హ్మ్. ఓకే.
అయితే మంత్రోక్తమైనటువంటి ప్రతిష్టనే అది, మంత్రోక్తంగా రుద్రమంత్రాదులు ప్రతిష్ఠ చేశారు దాన్ని.
హ్మ్. హ్మ్.
దానికంటే ముందు దీన్ని శివలింగాన్ని కూడా ఈ పంచభూతాలని ఆవాహనం చేస్తూ అక్కడ ధ్యాన ప్రక్రియ, యోగ ప్రక్రియ కొన్ని వందల మంది దాన్ని రెగ్యులర్గా ధ్యానం చేస్తూ ఆ స్థలానికి ఒక పాజిటివ్ వైబ్రేషన్ కలిగించారు ఆ స్థలానికి, ఆ లింగభైరవ క్షేత్రానికి.
అవును.
అటువంటి క్షేత్రంలో జరిగినటువంటి యొక్క వివాహం అనేది పంచభూతాత్మికమైనది. అంటే పంచభూతాలని మన మనస్సుతో మన ఆలింగనం చేసుకొని శరీరంతో ఆ పంచభూతాల్ని మనం అవగతం చేసుకొని మనలో కలుపుకొని అప్పుడు ఇద్దరు అయినారు.
హ్మ్.
ఇక్కడ కూడా వాళ్ళిద్దరూ ఒకళ్ళకి ఎదురుగా ఒకళ్ళు ఏడు అడుగుల దూరంలో కూర్చొని ధ్యానం చేశారు. వాళ్ళు ఏడు దూరంలో ధ్యానం చేశారు బాగా.
ఆ! హ్మ్.
అటువంటి ధ్యాన ప్రక్రియలో ఇద్దరికి ఉన్నటువంటి ధ్యాన ప్రక్రియలో ఒకళ్ళకి ఒకళ్ళకి కూడా అంటే పంచభూతాత్మిక అనేది వాయువు, ఇద్దరి వాయువులు ఒకటిగా ఉండడానికి, ఇద్దరి భూతత్వం అంటే శరీరతత్వం ఇద్దరికి అనుబంధానికి అనుసంధానం పొందడానికి, ఇద్దరిలో కూడా ఒక రకమైన అగ్ని ప్రజ్వలన అంటే లోపల ఉన్నటువంటి అగ్నితత్వం కూడా ఇద్దరిలో అనుసంధానం అవడానికి, ఇలా భూతత్వము, అగ్నితత్వము, వాయుతత్వము, జలతత్వము, ఈ ఆకాశత్వాన్ని ఐదింటిని ఒకళ్ళు నింపుకొని నాకు తెలిసి పదకొండు రోజుల ముందు జరిగింది ఇది.
ఓకే. హ్మ్.
అంటే I don't know it's reveal బయటకు వచ్చిన నాకు తెలియదు, కానీ పదకొండు రోజుల ముందు ఈ ప్రక్రియ జరగకపోతే ఈ వివాహం జరగదు,
ఆ! అంటే వివాహానికి ముందు పదకొండు రోజుల నుంచి ప్రాసెస్ ఉంటుంది.
కంపల్సరీ ఉండాల్సిందే. అంటే ఈ ప్రక్రియ యోగా యోగా అనుసంధానం ఇవన్నీ కూడా ఉంటాయి.
హ్మ్.
ఇది అందుకే నేను సైంటిఫిక్గా ఉండేటువంటి ఇవన్నీ కూడా యోగానికి అనుసంధానం అంటే యోగాసనాల ద్వారా, యోగము ద్వారా, వాయులీనం ద్వారా, ప్రాణాయామం ద్వారా వీరు చేసేటువంటి ఒక ప్రక్రియ ఉంటుంది.
ఓహో! హ్మ్. హ్మ్. ఓకే.
ఆ ప్రక్రియ విధానం తప్పుకుంటుంది. ప్లస్ వీళ్ళ వివాహం కూడా అగ్నిసాక్షినే జరిగింది.
హ్మ్.
అంటే ప్రదక్షిణలు అగ్నిసాక్షి జరిగింది, అగ్ని ప్రదక్షిణ తప్పకుండా జరిగింది.
ఆహా!
అగ్ని ప్రదక్షిణ లేకుండా వివాహమే కాదు.
ఓకే.
ప్లస్ కొంతమంది కొన్ని కొన్ని ప్రాంతాల్లో నల్లపూసలు వేసుకుంటారు, కొంతమంది తల్లి ఉన్నటువంటి మంగళ్యాన్ని వీళ్ళు మళ్ళీ కరిగించుకొని మళ్ళీ ఒకటే తాళి కడతారు.
ఆ! మంగళసూత్రం.
తమిళనాడు వైపు, కేరళ వైపు ఒక రకమైనటువంటి కట్టడం ఉంటుంది.
హ్మ్.
ఉత్తరప్రదేశ్లో నల్లపూసలు మాత్రమే వేస్తారు, కొన్ని ప్రాంతాల్లో సింధూరం మాత్రమే పెడతారు.
అవును.
ఇలా అనేక రకాల ప్రక్రియ ఉంటుంది. మన తెలుగు ప్రజల్లో మాత్రం రెండు మంగళసూత్రాలు అంటే తల్లి తరపు తన తన అత్తగారి తరపు సూత్రాన్ని రెండుగా చేసి మాంగళ్యం కట్టేటువంటి విధానం, జీలకర్ర బెల్ల విధానం మనకు ఉంటుంది.
హ్మ్. అవును.
ఇక్కడ వాళ్ళు చేసుకున్నటువంటిది ఇలాంటి వివాహమే. ఈ వివాహానికి అగ్నితత్వంగా అగ్నిసాక్షిగానే సప్తపదులు వేసి వీళ్ళు వివాహం చేసుకునే విషయం వాస్తవం. అక్కడ లింగభైరవి స్థానం ఏంటంటే పంచభూతాలు నీలో కలిపి ఉంచేది.
హ్మ్.
అంటే భవిష్యత్తులో ఎటువంటి పరిస్థితి సరే, ఎటువంటి దుష్ట శక్తి వచ్చినా సరే, దుష్ట శక్తులు వచ్చినా సరే కించిత్ కూడా మనం ఇద్దరి మధ్యలో ఎటువంటి భేదాభిప్రాయాలు రాదనేటువంటి విషయాన్ని పదకొండు రోజులుగా వీళ్ళిద్దరూ మననం చేసుకుంటూ అనేక రకాల సమస్యలు వస్తాయి.
హ్మ్.
ఆ సమస్యలు మనమే దాన్ని క్లియర్ చేసుకున్నటువంటి ఒక భావోద్వేగము ఇద్దరి మధ్యలో అనుసంధానం చేసుకోవడానికే పదకొండు రోజుల ముందు జరిగేటువంటి ప్రక్రియ.
ఓహో!
ప్లస్ ఇది పదకొండు మాసాల ముందే నెలకు ఒకసారి జరగాలి. ఇది ఇది క్లారిటీగా ఉంటుంది.
ఆహా! పదకొండు రోజులు, పదకొండు మాసాలు.
పదకొండు మాసాల నుంచి జరుగుతూ ఒక్కొక్క రోజు జరుగుతూ వస్తూ వివాహానికి పదకొండు రోజులు జరిగేటువంటి ప్రక్రియ ఇది. మరి వారు ఎలా చేసుకుందనే విషయం నాకు తెలియదు.
ఓ
అంటే నాకు తెలిసినంత వరకు అయితే మరి సమంత గారు అక్కడికి వెళ్ళి తప్పకుండా ఆవిడ బాబు జగ్జీ మన స్వామీజీ గారితో, గురువు గారితో ఇంటర్వ్యూ ఇస్తున్నట్టుగా, తను కూడా ధ్యానం చేసుకున్నట్టుగా.
వాసుదేవ్. హ్మ్.
మరి అదే సమయంలో నిడుమోరు గురించి తెలియదుగా మనకి ఎవరికి, రాజు నిడుమోరు మనకు తెలియదు కాబట్టి ఆయన కూడా వెళ్ళి ఉంటాడు.
అవును. అవును.
ఎందుకంటే మనకు తెలియదు కాబట్టి మేబీ ఇప్పుడు అన్ని బయటకు వస్తాయేమో, అంటే అప్పుడు ఆ పలానా దగ్గర కలిశాడు, పలానా దగ్గర కనిపించాడు, పలానా సీసీటీవీ దాంట్లో కనిపించాడు, మన వాళ్ళు ఊరుకుంటారు, ఇక వదలరు కదా, అది ఏదో తీయాలి, బయట తీయాలి దాన్ని.
హ్మ్. అవును. ఆ! ఆ! ఊరుకోరు.
విషయం ఏంటంటే ఏముండదు దాంట్లో, మొత్తం కూపి లాగితే ఏముంటుంది అంటే ఏముండదు దాంట్లో, ఏదో కొండను దొబ్బి ఎలుకను పట్టినట్టు ఉంటారు మనవాళ్ళు.
<giggles>
కాబట్టి అటువంటివి అక్కర్లేదు మనకి. అలాంటి లోపలికి వెళ్ళి ఏదో తీసేసి ఏదో సాధించామనుకోవడానికి అవసరం లేదు. వాళ్ళిద్దరు హాయిగా పెళ్లి చేసుకున్నారు, ఓపెన్ అయిపోయిందిగా, బయటకు వచ్చిందిగా, హ్యాపీగా ఉన్నారు, పూలమాలలు మార్చుకున్నారు, దండలు మార్చుకున్నారు, బ్రహ్మముడి వేసుకున్నారు, బ్రహ్మముడు వేసుకున్నారు, ఇద్దరు కలిసి ప్రదక్షిణ చేశారు, హాయిగా బయటకు వచ్చారు, ఓపెన్ అయిపోయారు, రిలీజ్ చేశారు, మేము పెళ్లి చేసుకున్నాము.
హ్మ్. హ్మ్. ఇప్పుడు అన్ని సాంప్రదాయాలు పాటించారు ఒక రకంగా.
సంప్రదాయం.
అది ప అంటే భూత వివాహం, భూతశుద్ధి వివాహం అయినప్పటికీ. అంటే పంచభూతాత్మకమైన ఈ వివాహానికి ముహూర్తాలతో పని లేదా? అంటే ఇప్పుడు మౌఢ్యమి కాలం నడుస్తోంది గదా! మరి ఈ సమయంలో వివాహాలే కాదు కదా, శుభకార్యాలు ఏవి జరగవు. అలాంటి సందర్భంలో ఈ వివాహం ఎలా జరిగింది అంటున్నారు చాలామంది.
ఒకటి విషయం గుర్తుపెట్టుకోండి, ఇక్కడ పంచాంగంలో ఇప్పుడు పండగల కోసమే తలనొప్పి లేపారు. మన మన పండగలన్నీ కూడా దీపావళి ఒక రోజు అని, ఉగాది ఒక రోజు అని, శివరాత్రి ఒక రోజు అని గందరగోళం చేసినటువంటి పంతుళ్ళు, జ్యోతిష్య పండితులు.
హ్మ్. హ్మ్.
నేను దృక్సిద్ధాంతం అంటాడు, నేను చాంద్రమానం అంటాడు, ఇంకోటి ఇంకో సూర్య సిద్ధాంతం అంటాడు.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి అంటే మాకు మాకే క్లారిటీ లేదు దాంట్లో.
హుహు.
ఇప్పుడు ఒక నేను ఒక సూత్రం తీసుకొస్తాను, ఒక శ్లోకం మీ ముందు శ్లోకం చదువుతాను, మీరేమనుకుంటారు, ఏమో కిరణ్ శర్మ శ్లోకం చదివాడు కరెక్టే అనుకుంటున్నాను. సూర్యోగతౌ నిద్ర సప్తమే శంతి సప్తమే గురువానాం మూఢం అని చెప్తాను నేను అనుకుందాం. అంటే మీరు అనుకుంటారు, ఓ ఈయన శ్లోకం ఏదో మొత్తం అయితే రవి గురుడు అన్నాడు, మూఢం అన్నాడు, ఈ శ్లోకం అయితే క్లారిటీ, ఈ శ్లోకం కరెక్టే అనుకుంటాడు.
ఆ! మూడమన్నారు. హ్మ్.
బట్ ఆ శ్లోకమే కాదు ఇప్పుడు చెప్పేంత వరకు నేను చదివిన శ్లోకమే కాదు.
ఓహ్!
అంటే అవతలి వాళ్ళకి తెలియని పదాలు కాదు, తెలిసిన వాళ్ళ ముందర చదువు, తెలి జ్యోతిష్యము శాస్త్రము సమ తెలిసిన వాళ్ళ ముందర చెప్పి ఈ శ్లోకార్థం ఏంటనే విషయం తెలుసుకోకుండా నేను రాజమండ్రి, నాది కాకినాడ, నాది వరంగల్లు, నాది భాగ్యనగరం, నాది శ్రీశైలం, నాది ఇంకొకటి, నా తలకాయ, నా బొంద అనేటువంటి విషయాలకు వచ్చేసరికి ఎవడి దారి వాడిదే అయిపోయింది.
<giggles>
ఒక ఆయన పంచాంగంలో వర్జ్యం తొమ్మిదింటికి చెప్తాడు, ఒక ఆయన వర్జ్యంలో తొమ్మిదిన్నరకి అంటాడు, ఒక ఆయన వర్జ్యంలో పదకొండింటికి అంటాడు.
హ్మ్. అవును. హ్మ్.
వర్జ్యము అంటే నక్షత్రామి చంద్రునితో కలిపి లెక్కగా స్పష్టంగా లెక్క కట్టేది. ఎలా లెక్క కడతారండి? దృక్ సిద్ధాంతం లెక్క కట్టాలి.
హ్మ్.
దృక్ సిద్ధాంతం, దృక్ అంటే ఏమిటి? కనిపించేది.
ఆహా!
ఇప్పుడు సన్ రైజ్ ఎలా తెలుసుకుంటారు మీరు?
కనిపిస్తుంది. తెలుస్తుంది.
లేవని తెలుస్తుంది కదా, చీకట్లో మీరు లేచారు, సపోజ్ వాచ్ పెట్టుకున్నారు, మీరు రెడీగా రెడీ కూర్చున్నారు, కిరణ్ శర్మ సన్ రైజ్ లెక్క పెట్టామని చెప్పి లేచారు, ఫైవ్ ఫార్టీకి లేచారు, ఫైవ్ ఫార్టీ వన్కి సన్ రైజ్ అయింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమంటారు?
హ్మ్.
Yes sir Kiran Sharma five forty one sunrise sir.
అవును. అంటే మనకు ప్రూవ్ చేసుకునే అవకాశం ఉంది కాబట్టి నమ్ముతాం.
దాని పేరు దృక్ సిద్ధాంతం.
ఓకే.
దాన్ని బట్టి లెక్కలు కరెక్ట్ కట్టండి అయ్యా వస్తుందంటారు. వీళ్ళు అన్ని లెక్కలు కడతారు, గ్రహణంతో నీ లెక్క కడతారు, మిగతా వాళ్ళు లెక్క కట్టే ప్రయత్నం చేయరు. వాళ్ళు శ్లోకాలు చెప్తారు, ఏమేమో శ్లోకాలు చెప్తారు, మాకు ఈ శ్లోకాలు వర్షక్రియా కౌముదని.
హ్మ్.
అసలు వర్షక్రియా కౌముది అనేటువంటి గ్రంథంలో స్పష్టంగా చెప్పబడింది ఎప్పుడు ఏదనే విషయంలో.
హ్మ్.
అంటే మనం భూతశుద్ధి వివాహం గురించి ముహూర్తం దగ్గరికి వచ్చాం, మనం పంచాంగం దగ్గరికి వచ్చాం మనం.
అవును.
అంటే ఈ పంచల గొడవ ఎక్కువైపోయింది మనకి ఇద్దరి మధ్యలో. అంటే ఇక్కడ ఏమంటారంటే వీళ్ళకి వీళ్ళకే లేదు, మూడం అనేది ఎనిమిదో తారీఖు స్టార్ట్ అవుతుందని చెప్తున్నాను.
హ్మ్.
మీరేమంటారు ఆశ్చర్యం మీకు ఇప్పుడు, అమ్మ కొత్త కిరణ్ శర్మ కొత్తగా పెట్టాడు బాబాయ్, మూడు ఎనిమిదో తారీఖు అంటాడు, ఇరవై ఆరు ఒకడన్నాడు, ఇరవై ఏడు ఒకడన్నాడు, ఇరవై ఎనిమిది ఒకడన్నాడు, అది పోని సంగతి దేవుడు ఈయన ఏకంగా డైరెక్ట్గా ఎనిమిదో తారీఖు వచ్చాడంటారు.
ఆ! అవును.
అంటే దృక్సిద్ధాంత ప్రకారంగా మూఢం అనేది ఎనిమిదో తారీఖు ప్రారంభమవుతుంది. ముహూర్తాలు వరకు కొంతవరకు, కొంతమంది ఇరవై ఎనిమిది నుంచే పెట్టుకున్నారు అనుకుందాం.
డిసెంబర్ ఎనిమిది నుంచా అండి? ఆ! హ్మ్. హ్మ్.
రెండవది, కేరళ ప్రాంతానికి మూఢంతో సంబంధం లేదు.
హ్మ్.
వాళ్ళకి సూర్య సిద్ధాంత ప్రకారం వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటారు.
ఆహాహా!
సూర్యుడి వారికి శుభస్థానంలో ఉండేటువంటి ప్రయత్నాన్ని చేయాలి. అక్కడ వాళ్ళు సూర్య సిద్ధాంత ప్రకారం వాళ్ళు పెళ్లి చేసుకున్నారు కాబట్టి దానికి ఎక్కడ లేదు, ఇంకా వాళ్ళకి మూఢంతో సంబంధం లేదు. వాళ్ళకి ఆ మూఢం అనేది వాళ్ళకి ఇంకా రాలేదు కాబట్టి అక్కడ వాళ్ళు హాయిగా పెళ్లి చేసుకున్నారు.
హ్మ్.
వాళ్ళు ఏమంటున్నాను, ముహూర్తంతో పని లేకుండా చేసుకున్నారు. భూ పంచభూతాల్ని ఆలింగనం చేసుకున్న వాడికి మూఢం ఎందుకుగా?
అంతే గదా!
పంచభూతాల్ని వాళ్ళు ఇముడిపించుకొని పంచభూతాల సాక్షి చేసుకున్నారు. అందరం చేసుకోవచ్చా అంటే ఇప్పుడు ముస్లిం చేసుకున్నారు, క్రిస్టియన్ చేసుకున్నారు, వాళ్ళు బాలేరా అంటే బాగున్న వాళ్ళు కొంత ఉన్నారు, చెడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, దుర్మార్గులు చాలామంది ఉన్నారు. చెప్పాలంటే అన్నీ కూడా చెప్తాను నేను. కాబట్టి పంచభూతాత్మికమైనటువంటి తత్వంతో వాళ్ళు పెళ్లి చేసుకున్నారు కాబట్టి వాళ్ళు కాలాన్ని వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు, కాలంతో వాళ్ళు ముడిపట్టుకున్నారు.
హ్మ్. ముడిపడుతు.
అగ్ని అంటే ఎవరు? సూర్యుడే కదా. సూర్యునితో అనుసంధానం అయ్యారు, వాయువుతో అనుసంధానం అయ్యారు. ఇంకా వాళ్ళకి ఇంకా ముహూర్తాలతో పనే ఉంది.
హ్మ్.
ఈ ఆలోచన ఎందుకు ఉండట్లే మీకు?
ఓకే. హ్మ్.
రెండవది, ఏకాదశి సోమవారం, మహా ఏకాదశి సోమవారం అయింది ఆ రోజు, అద్భుతమైనటువంటి చంద్రుడి రోజు, ఏకాదశి విష్ణుమూర్తి రోజు ఆ రోజు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తప్పకుండా ఆ రోజు ముహూర్తాలు ఉన్నాయి వాళ్ళకి.
ఆ!
అక్కడ ప్రాంతంలో తమిళనాడులో ముహూర్తాలు ఉన్నాయి.
ఓకే.
ఆ ప్రాంత భేదం ఉంటుంది వాళ్ళకి. కాబట్టి మీకెందుకు ఆ టెన్షను?
హ్మ్.
వీళ్ళు వీళ్ళ పెళ్ళిళ్ళు మంచిగా ఉంటుందా, మళ్ళీ పెటాకులు అవుతాయా, ఏజ్ పదహారు సంవత్సరం డిస్టెన్స్, నీకెందుకు రా డిస్టెన్స్?
ఆ! ప
పదహారు ఏళ్ళు అయితే ఇరవై ఏళ్ళు అయితే నీకెందుకు? నేను వచ్చి ఆడ సమంత అడిగిందా మధ్య డిస్టెన్స్ ఎంత ఉంది కిరణ్ శర్మ నువ్వు చెప్పు నాకేమన్నా, నాకు బాగుండని అడిగిందా మిమ్మల్ని ఏమన్నా? ఎందుకు ఆ తలకాయ నొప్పి? ఇదివరకు అట్లాగే ఒకడు వాగి తలకాయ నొప్పి లేపి వాళ్ళ కాపురాన్ని అప్పుడే చెప్పిన కూలిపోద్దని, అది ముందు చెప్పాలరా. సమంత డైలాగే అనుకోవాలి మనం, ముందే చెప్పాలి కదా అనుకున్నట్టుగా ముందు చెప్పాలి నువ్వు వెళ్ళి. వాళ్ళు విడిపోయిన తర్వాత నేను ముందే అప్పుడెప్పుడో చెప్పాను, నేను మీకు పలానా టీవీలో పలానా రోజు మధ్యాహ్నం పూట సాయంత్రం ఆరు ఇరవైకి మీకు నేను ఇంటర్వ్యూ చెప్పాను చూసుకోండి కావాలంటే, వద్దు, బాగుంటుంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
దానికి నువ్వు కూర్చొని ఇంట్లో పూజ చేయి, ఓ హోమం చేయి. నీకంత ప్రేమ లోక కళ్యాణం కోసం బ్రాహ్మణానం లోక కళ్యాణ ప్రియ, నువ్వు లోక కళ్యాణం చేస్తున్నావు కదా, ఆ బ్రాహ్మణ లోకప్రియ కాబట్టి నువ్వు కూర్చొని హోమం చేయొచ్చుగా. అబ్బే మనకొద్దు, మన పబ్బం కడుక్కోవాలి, డబ్బులు ఇస్తే సమంత చేస్తాం, మూడు లక్షలు ముప్పై లక్షలు చేస్తా అనుకుంటే ఎట్టను?
హ్మ్.
అలా వాళ్ళు బాగుండడానికి చేయి. ఇప్పుడైనా సరే కనీసం మనం ఈ యొక్క అంటారు కదా, కోడిగుడ్డు మీద ఈకలు పీకకుండా, ఏదో అవ్వ అది తాత మోకాలికి అవ్వ బోడిగుండుకు, లేకపోతే తాత బోడిగుండికి అవ్వ మోకాలికి ముడిపెట్టకుండా వాళ్ళు క్షేమంగా ఉండాలని కోరుకునే ప్రయత్నం చేస్తే చాలా మంచిదన్న విషయాన్ని గమనించుకుంటే మంచిది. వాళ్ళు సుఖంగా ఉంటారు.
హ్మ్.
మనలాంటి వాళ్ళు అందరం సుఖంగా ఉంటారు ఉంటారు ఉంటారంటే అది పది మంది విన్నారు ఎప్పుడన్నా ఒక సినిమాలో all is well all is well అని అంటారు hero.
ఆ! ఆ! ఆ!
That is the situation. మనందరం బాగుంటారు అనుకోండి, వాళ్ళు బాగుంటారు. వాళ్ళ గురించి మనకెందుకు, వాళ్ళ మనం వదిలేసేయండి.
హ్మ్. అంతే.
వాళ్ళ రెగ్యులర్గా వాళ్ళకు తొందరలో వాళ్ళ పుత్ర సంతానం పుట్టే అవకాశం ఉంది, హాయి కాపురం చేసుకుంటారు వాళ్ళు, అన్యోన్య దాంపత్యం ఉంటుంది, సుఖంగా ఉండే అవకాశం ఉంటుంది, సుఖంగా ఉంటారు అని స్పష్టంగా చెప్తున్నాను నేను విషయం.
హ్మ్. ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇదంతా పంచభూతాత్మికమైన ఒక విధానం. అంటే వివాహానికి సంబంధించిన విధానం. కొంతమంది మాటలు ఏంటంటే కర్మ. వాళ్ళు చేసిన నెగెటివ్ అంటే ప్రతి ఒక్క మనిషి తెలుసో తెలియకో కర్మ చేస్తూ ఉంటారు. అలాంటి నెగెటివ్ కర్మ ఏదైనా ఉంటే ఈ వివాహం చేసుకోవడం వల్ల బిఫోర్ వాళ్ళ పాస్ట్‌లో ఉన్న కర్మంతా తొలగిపోయి ఇక్కొంచి కొత్త లైఫ్ మొదలు పెట్టడమే ఈ వివాహం యొక్క అర్థము అని. అది వాస్తవమా అండి?
మేబీ అది మంచి మంచి మాటే కాబట్టి స్వీకరించవచ్చు.
హ్మ్.
అంటే సూర్యుని ఉపాసన వల్ల పాపకర్మ నివృత్తి అవుతుంది.
హ్మ్.
చంద్రుని యొక్క పూజ వల్ల అంటే ఆకాశం పూజ వల్ల మనకి పునర్జన్మలో వచ్చేటువంటి మరుజన్మలో వచ్చేటువంటి రాహిత్యం అంటే పునర్జన్మ లేకుండా ఉంటుంది. నీటి నీటి వల్ల వచ్చేసరికి మనకి పాప ప్రక్షాళన కలుగుతుంది.
జన్మరాహిత్యం.
భూతత్వం వల్ల చేసినటువంటి దానికి పనిష్మెంట్ అనుభవించావు కాబట్టి నెక్స్ట్ నెక్స్ట్గా నీకు ఎటువంటి చేయకుండా బుద్ధిని కలిగిస్తాడు.
హ్మ్.
ఎప్పుడైనా భూ భూమి ఏంటంటే బుద్ధిని ప్రేరేపిస్తుంది, అంటే వాసన లేకుండా చేస్తుంది కాబట్టి అది మీకు అనుకూలంగానే ఉంటుంది.
ఓకే.
కాబట్టి వాయువు వల్ల నీకు బంధనం ఏర్పడుతుంది, నేను ఇంకోసారి చెయ్యకూడదు పొరపడినటువంటి తత్వం ఏర్పడుతుంది. దానివల్ల మంచే. మీరు చెప్పినటువంటి క్లా ఒక రకమైనటువంటి క్లాసికల్ ఇన్ఫర్మేషన్ బాగుంది, it's గుడ్, అలా బాగుంటుందని చెప్పాలి.
హ్మ్. హ్మ్. బావుంది.
ఇక్కడ మీకు నేను స్టార్టింగ్లో చెప్పాను, బ్రాకెట్లో పెట్టుకోండి ఒక విషయం చెప్పేసి.
అవును.
అంటే ఇక వివాహం మనకి బ్రాహ్మణ, క్షత్రియ, అలాగే వివాహం వచ్చేసి రాక్షస, పైశాచిక, తర్వాత మనకి బ్రాహ్మణ, శక్తియ, పైశాచిక అనేటువంటి వివాహాల్లో ఇలాంటి వివాహాలు ఉన్నాయి.
హ్మ్.
గాంధర్వ వివాహం ఇక్కడ మీకు ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్.
దాదాపు నాకు తెలిసి మీకు ఎవరు చెప్పకుండా వచ్చే విషయాన్ని, మరి అదే కేవలం ఆ రకమైనటువంటి వివాహం చేసుకున్నారు వాళ్ళు, గాంధర్వ వివాహం చేసుకున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అగ్ని సాక్షిగా పంచభూతాల సాక్షి చేసుకున్న వాళ్ళు దుష్యంతుడు, శకుంతల. ఆ ఇద్దరి వివాహం అలాగే జరిగింది.
ఓహ్!
మీకు అందరికీ గుర్తున్నాని చెప్తున్న విషయం, దుష్యంతుడికి శకుంతలకి అటువంటి వివాహం జరిగింది.
హ్మ్.
వాళ్ళ యొక్క తండ్రి దగ్గరికి వచ్చి తండ్రి దగ్గర ఆశ్రమంలో ఉంటూ ఆయన ఈ అమ్మాయిని చూసి ఇష్టపడి తర్వాత ఆ చెరువుకి వెళ్తున్నప్పుడు చెరువు దగ్గర ఇద్దరు కలుసుకొని ఒక పదకొండు రోజుల తర్వాత కలుసుకొని నువ్వు నాకు ఇష్టం అని చెప్పేసి పెళ్లి చేసుకోవడానికి మా నాన్నగారు ఎవరు లేరు అన్నప్పుడు ఆయన ఈ పంచభూతాల సాక్షిగా, జలము సాక్షిగా అని చెప్పి నీళ్లు తీసుకొని ఈ జలము సాక్షిగా, ఆకాశ సాక్షిగా, పృథ్వీ సాక్షిగా, ఈ వాయు సాక్షిగా నాలో ప్రాణం ఉన్నంత వరకు నేను భార్యగా స్వీకరిస్తానని చెప్పేసి ఆవిడని మాలలు పుష్పమాల చేసి వివాహం చేసుకుంటారు.
ఓహ్!
ఆయన అంగుళీకం ఆవిడకి ఉంగరాన్ని ఆవిడకి తొడిగి నువ్వు నా భార్య అని చెప్పిన తర్వాత తను తర్వాత మళ్ళీ సంతాన ప్రక్రియలో ఉంటారు వాళ్ళు.
హుహుహు.
తర్వాత సంతానం పుడుతున్న వాడికి మర్చిపోయినట్టుగా చేస్తారు.
హ్మ్.
మర్చిపోయి ఇప్పుడు అందరూ ఏమంటారంటే ఓహో అలా శకుంతలని దుష్యంతుడు వదిలిపెట్టి వదిలిపెడతాడా, మళ్ళీ వెంటనే కామెంట్ వస్తుంది మనకి కింద మనకి రాదు.
అవునవును. సమంతను కూడా వదిలిపెడతాడా?
మీకు ఇక్కడ విషయం ఏంటంటే దుష్యంతుడు భార్యని ఆయన ఆశ్రమం రాజ్యస్థానాలకు వెళ్ళినప్పుడు, రాజస్థానంలో ఉన్నప్పుడు, ఆ రాజ్యం యొక్క ఆయన కుర్చీలో ఉన్నప్పుడు వచ్చి అడుగుతుంది, నువ్వు నా భర్తవి, నాకు నువ్వు నన్ను వదిలిపెట్టి వచ్చావంటే ఆయన అడుగుతాడు, చాలా ప్రశ్నలు ఉన్నాయి.
హ్మ్.
నువ్వు వచ్చి నా భర్తగా నీలాంటి దాన్ని చేసుకోను, ఎవరో తెలియదు నాకు అసలు, నీలాంటి అందవిహీనురాలు నేను చేసుకుంటానని చెప్పేసి ఆవిడ్ని అనేక రకాలుగా హింస పెడతాడు మాటలతో. ఆవిడ ఒక్కొక్క సన్నివేశాన్ని వివరించుకు వివరించి వచ్చిన తర్వాత అంతిమంగా దుష్యంతుడు అంటాడు, ఓ దేవి నువ్వు నా భార్యమని నాకు తెలుసు, కానీ ప్రజల మధ్య నువ్వు ఎవరో తెలియకుండా టక్కున వచ్చేసి పెళ్ళామని స్వీకరిస్తే అది చెడు వార్తగా వెళ్తుంది. కాబట్టి నువ్వు చెప్పినటువంటి విషయాలు, నాతో వచ్చినటువంటి భటులు మంత్రి వాళ్ళు చేసినటువంటి విషయాల సమీకరణ రెండు సమకూరి, ఎస్ మీరు ఈ టైంలో అక్కడ ఉన్నారు స్వామి, ఇది మీరు కరెక్టే అని చెప్పి వాళ్ళు చెప్పడం వల్ల సాక్ష్యాధారాలు ఉంటాయి. కాబట్టి నువ్వు నా మనసు నిండగా నువ్వు రాగానే నా భార్య అనే విషయం నాకు స్ఫురణకు వచ్చింది, నువ్వు నా భార్యవే, నాకు సమృద్ధి సంస్కారవంతమైనటువంటి బుద్ధి విచక్షణ ఉంది, నువ్వు నా భార్యవని తెలుసుకొని నేను ఒకవేళ నేను ఇబ్బంది పెట్టాను క్షమించమని అడుగుతాడు దుష్యంతుడు.
కాబట్టి ఈ విషయాన్ని ఆ లాస్ట్ వచ్చిన ఎండింగ్ శుభం కార్డు తెలుసుకోకుండా వదిలిపెట్టాడా, వదిలిపెడతాడా, ఈవిడొచ్చి అడుక్కోవాలా, సమంత కూడా వదిలిపెడతాడు రాజు నిడుమోరు అనేటువంటి భావన వద్దు నాయన మీకు. దయచేసి వాళ్ళిద్దరు కూడా హ్యాపీగా సుఖమైనటువంటి సంబంధాలతో, ఆనందంతో, ఐశ్వర్యంతో, పిల్లా పాపలతో తూగుతూగి ఆనందమయ జీవనాన్ని పొందుకుంటే ఎంతో సందేహం లేదు. ఇది పంచభూతాత్మిక వివాహం, గాంధర్వ వివాహం.
ఇప్పుడు లింగభైరవి అమ్మవారి గురించి తీసుకుందామండి. అంటే ఈ అమ్మవారి ఆరాధన విశేషంగా ఎవరైనా చేయొచ్చా? ఈ అమ్మవారికి అక్కడ మాత్రమే ఉందా క్షేత్రము, ఆలయం ఇంకెక్కడైనా ఉందా? సమంత గారి ఆరోగ్య పరిస్థితి బాగోలేని తర్వాతే తను అక్కడికి వెళ్ళటము, అక్కడ ఆరాధనలు కానీ ధ్యానాలు కానీ చేయటము, ఆ తర్వాతే తను అంటే కొంచెం కుదుట పడటము, ఆరోగ్య పరిస్థితి కానీ లైఫ్లో ముందుకెళ్ళటం కానీ జరిగింది. కాబట్టి అందరి విషయాల్లో ఇలా జరుగుతుందా ఆ అమ్మని ఆరాధించటం వల్ల అనేది ఒక సందేహం.
అక్కడ లింగ భైరవిలో నీకు అమ్మవారు ప్రత్యేకంగా ఏం లేదు. అక్కడ కేవలం లింగ భైరవ స్వామి అక్కడ, అంటే ఈశ్వరుడి యొక్క ప్రతిరూపం అక్కడ కనబడుతుంది.
స్వామి
కాబట్టి ఇది పంచభూత చెప్పాం కదా, పంచభూతాత్మికంగానే ఈ ఐదు లింగాలను తీసుకొచ్చే వాళ్ళు అక్కడ పెట్టుకున్నారు.
అవును.
అక్కడ ఆరాధన చేసేటువంటి ఏకాంబరేశ్వరుడు, తర్వాత మనకి చిదంబరేశ్వరుడు, అరుణాచలేశ్వరుడు, కాళహస్తీశ్వరుడు, తర్వాత మనకి శ్రీరంగం దగ్గర ఉన్నటువంటి స్వామివారు, శ్రీరంగం దగ్గర స్వామివారి పేరు ఉంది జంబుకేశ్వరుడు.
ఓకే.
ఈ ఐదు దేవాలయాల తత్వాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. ఆ తత్వాంతో ఇక్కడ ఆ ఎనర్జీని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నారు. ఎలా తీసుకొస్తారంటే అక్కడ వెళ్ళి ధ్యానం చేశారు, అక్కడ వెళ్ళి మంత్రం చేశారు, అక్కడ జలాన్ని తీసుకొచ్చుకున్నారు.
ఓ
ఆ యొక్క ఎనర్జీని తీసుకొచ్చి ఇక్కడ పర్ఫెక్ట్గా పెట్టి దీన్ని పూజించే తప్ప దీనికి ప్రత్యేకమైనటువంటి అమ్మవారికి పూజ ఏం లేదు. కానీ ఈ ధ్యానం చేయడం వల్ల, అంటే అందరూ ధ్యానం చేయడం వల్ల ఒక పర్ఫెక్ట్ ఎనర్జీ అక్కడ ఉత్పన్నమవుతుంటుంది.
ఏం లేదు.
ఫర్ ఎగ్జాంపుల్ మీకు తమిళనాడులోనే కన్యాకుమారిలో మీకు వివేకానంద రాక్ స్టాచ్యూ ఉంది, రాక్ ఉంది, వివేకానంద రాక్ అంటారు దాన్ని.
ఓకే.
మీరు వెళ్ళుంటారు, మోదీ గారు వెళ్ళారు, అక్కడ ధ్యానం చేశారు రెండు రోజులు, మీకు గుర్తుందో లేదో మనకి.
ఓకే.
అక్కడ వివేకానంద రాక్లో మీరు నిజంగా లోపలికి వెళ్తే బండలో ఉంటుంది లోపల, అది ఆ గుట్ట లోపల మధ్యలో ఉంటుంది అది. అక్కడ మీరు ఎప్పుడైనా వెళ్ళండి, టు బి హానెస్ట్ చెప్తున్నా, మీరు మీరు కావాలని మీ యొక్క గుండు పిండి వేస్తే శబ్దం వస్తుంది, పెద్ద శబ్దం వస్తుంది అక్కడ. అసలు అక్కడ దాకా అలజడి ఉంటుంది. ఎంట్రన్స్ సెకండ్ ఎంట్రన్స్ ఉంటుంది. అంటే ఈ ఫస్ట్ ఎంట్రన్స్ పోతున్నప్పుడు నిశ్శబ్దం ఆవరిస్తుంది. ఆ లోపలికి వెళ్తే చిమ్మ చీకటి, మనందరం పట్టుకుని వెళ్ళాలి, జాగ్రత్త కింద చూసుకుంటే వెళ్ళాలి, జాగ్రత్తగా వెళ్ళి కూర్చోవాలి అక్కడ అంతే. అది ఒకళ్ళొకళ్ళు జాగ్రత్త అక్కడ ఉంటుంది. అసలు ఎంత అసలు నిశ్శబ్దం ఉంటుందంటే, ఏదో సినిమాలో డైలాగ్ ఉంటుందా, నిశ్శబ్దం ఎంత భయంకరంగా ఉంటుందిరా అన్నట్టుగా ఉంటుంది అక్కడ, అంత భయంకరంగా ఉంటుంది.
ఓకే. ఓకే.
ఒక్కసారి కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తే we feel మన బాడీ అంతా దూది పింజలాగా ఉంటుంది.
ఓ
you feel that, మనకు అది ఫీలింగ్ తెలుస్తుంది.
తెలుస్తుంది.
ఏదో చెప్పాడులే అనుకుంటే కుదరదు, ఆ ఫీలింగ్ అనేది ఆ ధ్యానం చేసి తెలుస్తుంది. అటువంటి ధ్యాన ప్రక్రియ సేమ్ ఇక్కడ లింగభైరవి దేవాలయంలో అదే ప్రక్రియ, అదే శబ్ద నిశ్శబ్దంగా ఉంటుంది.
ఇక్కడ ఉంది.
స్వామివారిని ఓం నమ శివాయ ఇలా అనుకుంటుంటే ఆ తరంగాలు వెళ్ళిపోయి మళ్ళీ నీ మధ్యలోకి వచ్చేస్తాయి అవి. ఓం నమ శివాయ అంటే నీ మైండ్లో నుంచి, చెవిలోంచి నీ హృదయంలోకి వస్తు వినపడతాయి నీ హృదయంలో.
బా
అలా వెళుతూ నీ హృదయంలోకి వినపడుతుంది. అటువంటి నిశ్శబ్దమైనటువంటి దాంట్లో నీ చేసే ధ్యానంలో అదే పరిపూర్ణమైనటువంటి శక్తిని కలిగి ఉంటుంది, ఎనర్జీ బాగా ఉంటుంది. కాబట్టి అక్కడ ఎవరు వెళ్ళినా సరే ఈ చర్మ సంబంధ రోగాలు కానీ ఇతరత్ర మానసిక రోగాలు కానీ, నాకు తెలిసినంత వరకు ఇప్పుడు నేను అందరూ చెప్తాను, అంటే తప్పుగా అనుకోవద్దు, but I I think so, నేను అలా అనుకుంటున్నాను. నేను ఆటిజం ఉన్న పిల్లల్ని కనుక తీసుకెళ్ళగలిగితే తప్పకుండా వారికి మంచి జరుగుతుంది, తప్పకుండా నేను అనుకుంటున్నాను.
రికవర్ అవుతారు
ఎందుకంటే అంత శక్తివంతమైనది.
హుహు.
ప్రకృతిలో ఉన్నటువంటి నెగిటివ్ వల్లనే కదా పిల్లలకి ఆటిజం వస్తుంది, గర్భస గర్భం నిలబడకపోతుంది, పెళ్ళిళ్ళు అవ్వకపోతున్నాయి.
అవునవును. హ్మ్.
కాబట్టి మీరు తప్పకుండా అటువంటి ప్రక్రియ తీసుకెళ్ళగలిగితే ఆ పిల్లలకి అక్కడ వాళ్ళు ఉంటే చాలు. మనందరం చేసే ధ్యానం వల్ల పిల్లల్లో పంచభూతాల యొక్క అనుకూలత కలిగి పిల్లల్లో కూడా మంచి వాయువు, ఆకాశము, పృథివీ, అగ్ని, జలమంతా కూడా పర్ఫెక్ట్గా తయారై పిల్లలకి మంచి వాళ్ళు అవుతారేమో నాకు కనిపిస్తోంది. You Just ఒక మూడు రోజులు అక్కడ ఉండే ప్రయత్నం చేయండి.
oh! ప్రయత్నం చేయగలిగితే
ప్రయత్నం చేస్తే మేబీ ఎన్ని మందులు పెడుతున్నాం, ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నాం,
వచ్చే నష్టమైతే ఏమీ లేదు. అవ్వకపోయినా గూడా.
నష్టం లేదు కదా. సో కాబట్టి మీరు ప్రయత్నం చేస్తే నాకు ఇప్పుడు ఇప్పుడు చక్కగా అనిపించింది నాకు, ఏమో ఇటువంటి జరగవచ్చు అక్కడ.
హ్మ్.
ఎందుకంటే ఈ పంచభూతాలకి ఆ తత్వం ఉంది. ఒక మనిషిని సత్కర్మ వైపు తిప్పగలిగే శక్తి, ఒక వ్యక్తిని హంతకుణ్ణి కూడా చి నా జీవితం ఎందుకు అనేటువంటి భావనతో బయటికి రాగానే అసలు నిర్మానుష్యమైన రూపం ఉంటుంది వాడికి, నిర్మానుష్య రూపం వాడుకుంటుంది.
హ్మ్.
ఏమైనా వచ్చేసి అన్న పద పిస్టల్ దిగిపోతుంటే చి పద పక్కకు పద అని చెప్పేసి అసలు సామాన్యుడిగా మారిపోయి పరోపకారం ఇదం శరీరం అనేటువంటి భావనతో ఉండగలిగే అవకాశం ఆ లింగ భైరవి దేవాలయంలో బాగా ఉంటుంది. కాబట్టి అక్కడ వచ్చినటువంటి సమంత గారికి ఆరోగ్యం బాగుపడడం, she feel better.
ఓకే. ఆ!
ఒక దగ్గరికి నమ్మకం సక్సెస్ అయినప్పుడు తన బాగుంటుంది. మీరు గుర్తుపెట్టుకోండి, ఫిబ్రవరి మార్చి అయిపోయిన తర్వాత ఆవిడ కేదార్నాథ్ వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
మీరు బాగా అంటే అందరికీ దాని ఫోకస్ చేయరు.
హ్మ్. అవునవును.
ఆవిడ ఈ స్కిన్ ప్రాబ్లం ఉన్న తర్వాత ఆవిడకి ఆవిడ ఇక్కడికి వెళ్ళారు కేదార్నాథ్.
ప్రాబ్లమ్ ఉన్నప్పుడు.
కేదార్నాథ్ వెళ్ళినప్పుడు ఆవిడ నడుచుకుంటూ వెళ్తుంటే చూడాలి మీరు, ఆడ ఉన్నటువంటి ఆ వీడియోలు కానీ నాకు తెలియదు, నాకు అక్కడ ఉన్నటువంటి మహారాజు పంతులు గారు నాకు తెలుసు, నాకు బాగా కొద్ది పరిచయం నాకు.
హ్మ్. ఇబ్బంది. హుహు.
ఆయన వచ్చి చెప్పినప్పుడు ఏ సమంత వచ్చిందా అంటే అవును సమంత అంటారు అందరూ అంటారు కదా అని చెప్పి చెప్పకుండా, అంటే ఇప్పుడు నా మాటలు ఎందుకు కానీ కొన్ని కొన్ని విషయాలు చెప్పాడు రికగ్నేషన్ కోసం.
ఆహా!
ఓకే ఓకే అంటే ఆవిడ ఆవిడ ఫ్రెండ్ వచ్చారంటే శిల్పారెడ్డి, ఇద్దరు కలిసి వెళ్ళినప్పుడు వాళ్ళు పెట్టుకున్న బొట్లు ఆయన పెట్టిన పెట్టి చూపించి ఇదే ఈవిడే కదా అన్నాడు.
హ్మ్.
అది ఇంత పెద్ద గంధం పెట్టి మధ్యలో బొట్టు పెట్టి వాడి ఆమె ట్రెడిషన్ ఏంటి, తన తండ్రి కానీ తల్లి కానీ ఏ ట్రెడిషన్లో ఉండేవాళ్ళు, ఏ ట్రెడిషన్కి వచ్చారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు మన దాంట్లో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు, మ్యూజిక్ అనేటువంటి వ్యక్తులు, మ్యూజిక్ మాంత్రికుడు అనే వ్యక్తి హిందూయిజం నుంచి బ్రాహ్మణిజం నుంచి డైరెక్ట్గా ఆయన ముస్లింస్లోకి వెళ్ళిపోయాడు. కానీ కొంతమంది వ్యక్తులు రావడానికి అర్థం ఏంటంటే ఎవరి నమ్మకాలు వాళ్ళవి. తనకి అదే విధంగా లింగ భైరవి స్థానంలో ఆవిడకు వచ్చినటువంటి ఒక మార్పు, హ్యూజ్ మార్పు, అంటే అంతవరకు రోగం తగ్గదేమన్నటువంటి డాక్టర్లు కూడా అక్కడ తగ్గింది అన్నప్పుడు తను తప్పకుండా అక్కడ ఆ లింగ భైరవి మీద తనకు పరిపూర్ణటువంటి విశ్వాసం ఉంటుంది.
నమ్మకం.
ఆ విశ్వాసంతో అక్కడ చేసుకోవడానికి పూనుకున్నది.
హ్మ్.
అలా మరి స్వామీజీ చెప్పారో మరి మనకి తెలియదు మనకి, కానీ ఆ ఇక్కడ స్థానంలో ఈషా ఫౌండేషన్ స్థానంలో జరగడం చాలా మంచి నాకైతే బాగా ఉంది. ఇలాంటి వివాహాలు జరుగుతాయా అంటే జరగకపోవచ్చు. అంటే మనకంతా కూడా మంత్రోక్తమైన వివాహాలన్నీ కూడా మనకి అంటే ధ్రువంతే రాజా ధ్రువంతే వో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం అంటే అనేకమైనటువంటి దేవతల సమూహంలో ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి అనుబంధము, పంచభూత అక్కడ కూడా ఉంది అదే పంచభూతమైనటువంటి విషయాలన్నీ కూడా ఇద్దరికి ఒకరినొకరు అనుబంధం పెంచుకుంటూ సుఖజీవనం పొందాలనేటువంటి మంత్రోచ్చారణతో చేసేటువంటి వివాహాలు మనవి.
హ్మ్. అవును. అవును.
అది బ్రాహ్మణ వివాహం, క్షత్రియ వివాహం, అట్లాంటి వివాహాలు అంటే ఇవే ఉంటాయి తప్ప మరి అటువంటి గాంధర్వ వివాహాలు ఉండకపోవచ్చు.
హ్మ్. బ్రాహ్మణ.
కాబట్టి మళ్ళీ జరుగుతాయా అంటే ఏమో ఇప్పుడు ఉన్నటువంటి ప్యాషన్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా అలా చేసుకునే అవకాశం ఉంటే మేబీ ఉండవచ్చు. That is not a problem,
సమంతకు ముందు కూడా చాలా మంది సామాన్యులు కూడా అక్కడ ఈషాలో ఇలాంటి వివాహం చేసుకున్నారు గానీ, వాళ్ళు సెలబ్రిటీలు కాకపోవడం వల్ల బయటికి రాలేదు అని కూడా కొన్ని వార్తలు.
మేబీ ఉండొచ్చు. అదే అంటా నేను ఇప్పుడు, అంటే ఉండొచ్చు.
నిజమే అంటారా? హ్మ్.
ఎందుకంటే నమ్మకం నమ్మకం ఉన్నప్పుడు ఎవరైనా చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
కొంతమందికి అరే మనకి సెంటిమెంట్ కిరణ్ శర్మ రావాలి, ఆయనతో పూజ చేయించుకుందాం, ఆయన పెళ్లి చేస్తా, ఆయన పెళ్లి ఆయనతో పెళ్లి చేయించుకుందాం అనేటువంటి కొంతమందికి ఉన్న అలాంటి వాడి మీద నమ్మకం ఉన్నప్పుడు లింగ భైరవుడి మీద నమ్మకం లేకుండా ఎందుకు ఉంటుంది?
అవును. నమ్మకాలు ఉంటాయి.
కాబట్టి అక్కడ ఏంటంటే సెలబ్రిటీస్ చేసుకోవడం వల్ల బయటకు వచ్చిన ఆ విషయం అన్న విషయం వాస్తవమే.
ఉంటుంది. హ్మ్. అదే.
నేను కూడా అలా చూసింది కాబట్టి సమంత ఇలా నిర్ణయం తీసుకుందేమో అంతప్ప వెళ్తుంది.
తీసుకుందేమో. తరచుగా అక్కడికి వెళ్తున్నారు కాబట్టి.
చాలా ధ్యానం చేసుకుందాం, చాలా మోడరేట్గా ధ్యానం చేసుకుంది.
హ్మ్. హ్మ్. అవును.
అసలు దాని పేరే ట్రాన్స్డెంటల్ మెడిటేషన్, భావాతీత ధ్యానం, ట్రాన్స్డెంటల్ మెడిటేషన్.
హ్మ్. బా! చాలా పీక్ అనొచ్చా ఇంకా?
చాలా అసలు ధ్యానంలో పైకి లేస్తాడు మనిషి, లేస్తాడు మనిషి లేస్తాడు ధ్యానం, అటువంటి మనిషి మైక్ చేస్తాడు గ్యారంటీగా.
హ్మ్.
అది ట్రాన్స్డెంటల్ మెడిటేషన్ అంటారు దాన్ని. అటువంటి దాని వల్ల ఆవిడకి మంచి ప్రశాంతత కలిగింది, రోగనాశనమైంది. ఇతను రాజు నిడుమోరు తన యొక్క తను అనుకున్నటువంటి, ఎందుకంటే తనకు నష్ట జరిగిన నష్టము కష్టమో సుఖమో తెలుసుకున్నారు, ఇద్దరు ఒకళ్ళు చర్చించుకున్నారు సంవత్సరం నుంచి, తర్వాత ఇద్దరు ఒకటైన విషయం వాస్తవం.
అవును.
అలాంటి వివాహం సుసంపన్నం అవ్వాలని కోరుకుంటున్నాను నేను. శుభమస్తు.
సంతోషం అండి. ధన్యవాదాలు.
సర్వే జనా సుఖినో భవంతు, అష్టైశ్వర ప్రాప్తిరస్తు.